హాయ్ అన్న, చంద్రశేఖర్ అన్న, good morning. Rahul Rao Ramesh, hi hi. First like ఇచ్చిన, thanks Ramesh గారు. గుడ్ మార్నింగ్ అందరికీ, రిపబ్లిక్ డే శుభాకాంక్షలు అండి.
ఏం చేస్తారు అందరూ? బాగున్నారా? ఏం చేస్తారు? తిన్నారా? టిఫిన్ చేసి ఇలా? My like done నా సన్. ఓకే ఓకే అన్న, చంద్రశేఖర్ అన్న, thanks అన్న. నరసింహ గారు హాయ్, గుడ్ మార్నింగ్ అండి, welcome to live అండి. తిన్నావా? తిన్నావా నా? తిన్నా తిన్నా అన్నాను. తిన్నావా? ఏం కూర అన్న? లైక్ ఇవ్వండి. లైవ్లో ఉన్న వాళ్ళు స్క్రీన్ మీద డబల్ టాప్ చేయండి, లేకుంటే పైన 3 డాట్స్ ఉంటే అందులోకి లైక్ ఇచ్చినా లైక్ పడుతుంది. ఓకేనా ఫ్రెండ్స్? లైక్ ఇవ్వండి ఫస్ట్. ధనాధన్ ధనాధన్ ఫస్ట్ ధనాధన్ పటపట్ లైక్ ఇవ్వండి. ఫాస్ట్గా లైక్ అయితే ఇవ్వండి ఫ్రెండ్స్. ఏం చేస్తారు? రిపబ్లిక్ డే ఎలా జరుపుకుంటారు అందరూ? సెలబ్రేషన్స్లో ఉన్నారా? రాజశేఖర్ నా అన్న, నా పేరు అదే అన్న. ఓకే సారీ అన్న, సారీ అన్న, అదే కన్ఫ్యూజ్ అయినా. ఓకే అన్న, సారీ అన్న, రాజశేఖర్ అన్న. ఓకే ఓకే అన్న. తిన్నావా అన్న మరి అన్న? షోడౌన్ హీరో తమ్ముడు హాయ్ అక్క, టిఫిన్ తిన్నావా అక్క? తిన్నా తిన్నా తమ్ముడు, నువ్వు తిన్నావా? ఎలా ఉన్నావా? బాగున్నావా? లైక్ అయితే ఇవ్వండి, కంప్లీట్ చేయండి లైక్స్. ఎలా ఉన్నావు తమ్ముడు? బాగున్నావా? తిన్నావా? టిఫిన్ చేసావా? లైక్ ఇవ్వండి, స్క్రీన్ మీద డబల్ టాప్ చేయండి. ఏం చేస్తారు?
ఏం చేస్తారు చెప్పుల్లి. హలో ఉండకండి, కామెంట్ పెట్టండి మంచి మంచిగా, ఓకేనా ఫ్రెండ్స్? మంచిగా పెట్టండి కామెంట్, బ్యాడ్ కామెంట్లు అస్సలే పెట్టకండి పొద్దు పొద్దున్నే. లైక్ కొట్టండి. 6 member watching. ఏం చేస్తారు అందరూ? హైలో ఉండకండి, వచ్చి కామెంట్ పెట్టండి మంచిగా, ఓకేనా ఫ్రెండ్స్? లైక్ ఇవ్వండి, లైక్ కంప్లీట్ చేయండి, ఓకేనా? 10 members watching, likes ఇవ్వండి. వాసు గారు హాయ్ అండి, గుడ్ మార్నింగ్ అండి. తిన్నారా అండి వాసు గారు? ఎలా ఉన్నారు, బాగున్నారా? లైక్ ఇస్తలేరు లైవ్లో ఉన్న వాళ్ళు. స్క్రీన్ డబల్ ట్యాప్ చేయండి, లేకుంటే పైన 3 డాట్స్ ఉంటాయి, అందులోకి లైక్ ఇచ్చినా లైక్ వస్తుంది.
King hi hi తమ్ముడు, good morning. Suresh Dachipalli, Suresh Dachipalli hi hi, శుభోదయం అండి, గుడ్ మార్నింగ్. వసంతరావు గారు హాయ్ అండి, గుడ్ మార్నింగ్ అండి. గణతంత్ర ఏం చేస్తారు అందరూ? హైలో ఉండకండి, కామెంట్ చేయండి మంచిగా. హర్షన్న హాయ్ అన్న, గుడ్ ఆఫ్టర్నూన్, గుడ్ మార్నింగ్ అన్న. ఎలా ఉన్నావు అన్న? బాగున్నావా? Are you fine? Fine అన్న. నువ్వు ఎలా ఉన్నావు అన్న? బాగున్నావా? లైక్ ఇవ్వండి, లైక్స్. బాగున్నా బాగున్నా అన్న. లైక్ ఇస్తలేరు లైవ్లో ఉన్నాళ్ళు. ఫైన్, ఓకే అన్న. లైక్ కొట్టాలి, ఓకేనా? ఛానల్లోకి వెళ్ళి షాప్ వీడియో చూసి నచ్చితే తప్పకుండా ఒక చిన్న లైక్ కొట్టి ఎన్నిసార్లు పెడతావు అన్న? బాయ్ బాయ్ అన్న, ఓకే అన్న, thanks అన్న లైవ్ సపోర్ట్ చేసినందుకు. ఏం చేస్తారు? కామెంట్ చేయండి, హైలో ఉండకండి, ఓకేనా ఫ్రెండ్స్?
Latha sister hi hi అక్క. హాయ్ లత, ఎలా ఉన్నావు? బాగున్నావా? ఫైన్ ఫైన్ ఫైన్, నువ్వు ఎలా ఉన్నావు? మార్నింగ్. లైక్ ఇవ్వండి లైవ్లో ఉన్న వాళ్ళు. స్క్రీన్ డబల్ టాప్ చేయండి, లేకుంటే పైన 3 డాట్స్ ఉంటే అందులోకి లైక్ ఇచ్చినా లైక్ వస్తుంది. తిన్నావా లత? ఎలా ఉన్నావు? బాగున్నావా నువ్వు? లైక్ ఇవ్వండి. 6 మెంబర్ లైక్ ఇచ్చి మళ్ళీ తీసుకున్నారు 6. లైక్ ఇవ్వండి, స్క్రీన్ డబల్ టాప్ చేయండి. హ్యాపీ రిపబ్లిక్ డే అక్క. Thanks అమ్మా, సేమ్ టు you. ఎలా ఉన్నావు మరి? తిన్నావా? ఏం తిన్నావు? తిన్నావా అక్క? తిన్నా తిన్నా. ఏం తిన్నావు నువ్వు? తిన్నావా అయితే? Okay okay.
లైక్ ఇవ్వండి. లైవ్లో ఉన్న వాళ్ళు స్క్రీన్ మీద డబల్ టాప్ చేయండి, లేకుంటే పైన 3 డాట్స్ ఉంటే అందులోకి లైక్ ఇచ్చిన లైక్ వస్తుంది. ఓకే, ఏం చేస్తారు? హైలో ఉండకండి, వచ్చి కామెంట్ చేయండి మంచిగా. ఏం చేస్తున్నారు? ఏం లేదు, ఊరికెళ్ళి వచ్చినాం నిన్ననే. లైక్ ఇవ్వండి. లైవ్లో ఉన్న వాళ్ళు స్క్రీన్ మీద డబల్ టాప్ చేయండి అమ్మా. అప్పుడప్పుడు అక్క నువ్వు లైవ్ చేస్తావు, టైం చెప్పు. టైం ఏం టైం అంటే మార్నింగ్ 10 నుంచి 12 దాకా ఈ టైంలో ఎప్పుడైనా పెడతాను లైవ్. సాయంత్రం 10 నుంచి ఇక నైట్ అయినా అంతే, పొద్దునైనా అంతే లైవ్ టైమింగ్. అప్పుడప్పుడు ఏం పెట్టట్లే, ఇట్లా టైంకే పెడుతున్నా. వేణుగోపాల్ రెడ్డి గారు నమస్తే మేడం, హ్యాపీ సండే. Thanks అండి వేణుగోపాల్ రెడ్డి గారు, గుడ్ మార్నింగ్ అండి. హ్యాపీ రిపబ్లిక్ డే అందరు లైవ్లో ఉన్న వాళ్ళందరికీ. ఓకేనా ఫ్రెండ్స్, ఏం చేస్తారు అందరూ?